పగ ప్రతీకారాన్ని తిరస్కరించండి. మాజీ అధ్యక్షుడు trump పై విరుచుకుపడ్డాడు అమెరికా అధ్యక్షుడు joe biden. ఈసారి నవంబర్ నెలలో జరగనున్న రెండు వేల ఇరవై నాలుగు అధ్యక్ష ఎన్నికల్లో చివరకు ఈ ఇద్దరే మిగిలారు. మొన్నటి సూపర్ ట్యూస్డే డిబేట్ తర్వాత ఈ ఇద్దరిలోనూ ప్రథముడిగా donald trump నిలిచారు. ఈసారి ఎవరు ఎన్నిక కానున్నారో ఇట్టే తేలిపోయింది. ఆయన మరెవరో కాదు, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ పిలుపుతో ప్రచారాన్ని ఉర్రూతలూగిస్తున్న donald trump మాత్రమే. రిపబ్లికన్ పార్టీ తరపున అమెరికా అధ్యక్ష అభ్యర్థిత్వ రేసులో ముందున్న donald trump వల్ల అగ్రరాజ్యం అమెరికాకు చాలా ప్రమాదకరమని అధ్యక్షుడు joe biden అంటున్నారు. పగ ప్రతీకారంతో బరిలోకి దిగుతున్న ఆయన్ను రాబోయే ఎన్నికల్లో తిరస్కరించాలని ఓటర్లకు పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ఉభయ సభ్యులను ఉద్దేశించి ఏటా చేసే స్టేట్ ఆఫ్ the union ప్రసంగంలో గురువారం ఈ వ్యాఖ్యలు చేశారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే ఈ వార్షిక సమావేశంలో అధ్యక్షుడు తమ ప్రభుత్వ విధానాలు, భవిష్యత్తు కార్యాచరణ ప్రజల ముందు ఉంచుతారు. కానీ రెండోసారి అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్న biden తాజాగా ఈ నివేదికను తమ అభ్యర్థిత్వాన్ని బలపరుచుకోవడం కోసం ఉపయోగించుకున్నారు. జీవితం నాకు స్వేచ్ఛ, ప్రజాస్వామ్యాన్ని స్వీకరించడం నేర్పింది. నిజాయితీ, మర్యాద, గౌరవం, సమానత్వం అమెరికాను నిర్వహించిన ఈ విలువలపైనే మన భవిష్యత్తు ఆధారపడి ఉంది. అందరినీ గౌరవించాలి, అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలి, ద్వేషానికి ఎక్కడా తావివ్వద్దు. కానీ ఇప్పుడు కొంతమంది పగ ప్రతీకారంతో కూడిన అమెరికాను చూస్తున్నారు అంటూ పరోక్షంగా trump పై biden విరుచుకుపడ్డాడు. కరోనా విజృంభిస్తుండడం, ఆర్థిక వృద్ధి క్షీణిస్తున్న సమయంలో రెండు వేల ఇరవై ఒకటిలో తాను అధికారంలోకి వచ్చానని biden గుర్తు చేశారు. తన హయాంలో తీసుకున్న నిర్ణయాల వల్ల అమెరికా భవిష్యత్తు మెరుగ్గా ఉందని తెలిపారు. కానీ trump అధికారంలోకి వస్తే మాత్రం అది పూర్తిగా దెబ్బతింటుందన్నారు. ఎనభై ఒక్క ఏళ్ల వయసున్న ప్రస్తుత అధ్యక్షుడు joe biden ను జ్ఞాపక శక్తి తగ్గిపోవడం లాంటి సమస్యలు వేధిస్తున్నాయి. తన ప్రసంగాల్లో దేశాల పేర్లు కూడా మర్చిపోతున్నారు. మొన్న ఓ సందర్భంలో తన ప్రత్యర్థి donald trump పేరే మర్చిపోయారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. వయోభారం నేపథ్యంలో మరోసారి అధ్యక్ష పదవికి ఆయన అనర్హుడంటూ విమర్శలు వస్తున్నాయి. తాజా స్పీచ్ లో వాటికి biden సమాధానం ఇచ్చారు. వయసు ముఖ్యం కాదని, విధానాలపైనే దృష్టి సారించాలని వ్యాఖ్యానించారు. అయితే ఈయన మాటలను జనం పెద్దగా పట్టించుకున్నట్లు మాత్రం కనిపించడం లేదు. పైగా trump కు ఇన్నాళ్లు గట్టి పోటీ ఇచ్చిన భారత సంతతికి చెందిన వివేక్ రామస్వామి, నిక్కీ హేలీ లాంటి దిగ్గజాలు trump తో పోటీ నుంచి ఉపసంహరించుకున్నారు. దాంతో ఇప్పుడు biden కు trump కొరకరాని కొయ్యగా మారారు. ఎన్ని అడ్డుదారులు తొక్కినా, ఎలాంటి ప్రసంగాలు చేస్తున్నా అమెరికా అధ్యక్షుడు ఎన్నికల్లో మొదటి రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిత్వాన్ని, ఆ తర్వాత అధ్యక్ష స్థానాన్ని donald trump గెలుచుకోవటం ఖాయమని తాజా పరిణామాలు తెలియజేస్తున్నాయి. కొలరాడోలో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిత్వం కోసం జరిగే ఎన్నికల్లో బ్యాలెట్ పత్రంపై trump పేరు తొలగించాలన్న రాష్ట్ర సుప్రీంకోర్టు తీర్పును దేశ సర్వోన్నత న్యాయస్థానం ఏకగ్రీవంగా తోసిపుచ్చడం ఆయనకు కొత్త శక్తిని ఇచ్చినట్టు సందేహం లేదు.
మొన్న జరిగిన సూపర్ ట్యూస్డే కింద ఒకేసారి పదిహేను రాష్ట్రాల్లో పార్టీ అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం ఎన్నికల్లో జరగనుండగా ఒక రోజు ముందు ఈ తీర్పు వెలువడింది. trump ఇప్పటికే అయోవా, న్యూ హ్యాంప్షైర్, నెవడా ప్రైమరీలను గెలుచుకోవడంతో పాటు తన ప్రత్యర్థి హేలీకి బలం ఉంటుందని భావించిన ఆమె స్వస్థలం సౌత్ కరోలినా సైతం సత్తా నిరూపించుకున్నారు. సూపర్ ట్యూస్డే పోలింగ్ లో సైతం ఆయనదే పై చేయి తేలింది. దాంతో ఇక కాబోయే అధ్యక్షుడు ఎవరో తేలిపోయినట్టయింది. ఇది donald trump కు ఉత్సాహాన్ని కలగజేస్తుంది. అయితే donald trump మహానుభావుడు, మామూలు పోకిరీ కాదు. అనేక రకాల కేసుల్లో చిక్కుకుని వాటి నుంచి బయటపడటానికి నానా తంటాలు పడుతున్నారు. క్షణికావేశంలో ఏం మాట్లాడతారో తనకే తెలియదు. ముందు తాను అనుకున్నది స్పష్టంగా అనేస్తారు. ఫలితం గురించి ఏమాత్రం ఆలోచించకుండా మాట్లాడేస్తారు. ఆయన అనాలోచిత నిర్ణయాలు, ప్రవర్తన కారణంగా గతంలో ఆయన వల్ల మోసపోయిన అనేక మంది మహిళలు ఇప్పుడు కోర్టు మెట్లెక్కుతున్నారు. ముఖ్యంగా దేశాధ్యక్ష ఎన్నికల్లో తనకు లభించిన విజయాన్ని డెమోక్రటిక్ పార్టీ కొల్లగొట్టిందని ఆరోపిస్తూ క్యాపిటల్ హిల్ పై మద్దతుదారులను ఉసిగొల్పి విధ్వంసానికి కారకులయ్యారు. దాదాపు మూడు గంటల పాటు ఆ భవన సముదాయాన్ని మూకలు చేజిక్కించుకున్నాయి. ఆయన ప్రత్యర్థి డెమోక్రటిక్ అభ్యర్థి joe biden విజయాన్ని ధృవీకరించడానికి రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో అమెరికా సెనేట్ ప్రతినిధుల సభ సంయుక్త సమావేశాన్ని నిర్వహిస్తున్న సమయంలో జరిగిన ఆ దాడి దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా అందరినీ నివ్వెరపరిచింది. అయితే ఇదంతా trump స్వయం కృతం. నిజానికి ఈ కేసుల్లోనే కొలరాడోలో సుప్రీంకోర్టు అధ్యక్ష అభ్యర్థిత్వానికి పోటీ పడే అర్హతను trump కోల్పోయారని తీర్పునిచ్చింది. రాజ్యాంగంపై ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చిన ఎవరైనా అందుకు భిన్నంగా తిరుగుబాట్లను రెచ్చగొడితే భవిష్యత్తులో పదవులు చేపట్టడానికి అనర్హులవుతారని చెప్పే రాజ్యాంగం పద్నాలుగవ సవరణలో సెక్షన్ మూడుకి అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకుంది. మెయిన్, ఇల్లినాయి సుప్రీంకోర్టులు సైతం ఇలాగే నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నదని అందరూ అనుకున్నారు. కానీ దేశం సుప్రీంకోర్టు తీర్పుతో ఇవి నిలిచిపోయాయి. ప్రస్తుతం ఆయనకు ఆ కేసులను ఎదుర్కోవడంలోనే సమయాంతంగా వృధా అవుతుంది. ఇందుకోసం న్యాయవాదులతో నిరంతరం సంప్రదింపులు జరపాల్సి రావటం, న్యాయస్థానాలకు హాజరు కావటం trump ఎన్నికల ప్రచారాన్ని దెబ్బతీస్తుంది. న్యాయస్థానాలకు సెలవు దినాలైన శని ఆదివారాల్లో మాత్రమే ఆయన తన ప్రచారం ర్యాలీలను నిర్వహిస్తున్నారు. వాటిల్లో సైతం సరిగ్గా దృష్టి సారించలేకపోతున్నారు. ప్రసంగాలకు బదులు కరచాలనాలతో సరిపెడుతున్నారు. ఒకవేళ trump అధ్యక్ష పదవి గెలుచుకున్నాక దాన్ని ధృవీకరించడానికి నిర్వహించే పార్లమెంట్ సమావేశం కాస్త కేసుల కారణంగా అయిన ఎన్నికను రద్దు చేస్తే దేశవ్యాప్తంగా ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయన్నది ఊహాతీతం. క్యాపిటల్ హిల్ పై దాడికి సంబంధించి trump పై ఇప్పటికే నాలుగు వేర్వేరు కేసులు విచారణలో ఉన్నాయి. వాటిల్లోని దాదాపు తొంభై మూడు ఆరోపణలను ఆయన తోసిపుచ్చారు. ఆ నేరాలు తాను చేయలేదనటం మాత్రం కాదు, ఇవన్నీ పదవి ఉండగా వచ్చిన ఆరోపణలు కనుక అధ్యక్షుడిగా తనకు రక్షణ ఉంటుందన్నారు. అధ్యక్ష పదవిలో ఉన్న నాయకుడిపై క్రిమినల్ నేరారోపణలు రావటం అమెరికా చరిత్రలోనే ఇది మొదటిసారి. క్యాపిటల్ హిల్ పై దాడికి ఆయన పిలుపు ఇవ్వడంతో ఆయన స్వయంగా ఆ దాడిలో పాల్గొనలేదని trump న్యాయవాదులు వాదన.
ఈ విషయంలో దేశ సుప్రీంకోర్టు ఏం చెబుతున్నదన్నది ఇప్పుడు అందరినీ వేధిస్తున్న ప్రశ్న. వాస్తవానికి వచ్చే నెల ఇరవై రెండున సుప్రీంకోర్టు దీనిపై విచారణను ప్రారంభించాలి. కానీ ప్రతి దశలోనూ ఏదో ఒక అభ్యంతరంతో అడ్డుకుంటున్న trump న్యాయవాదులు దాన్ని సజావుగా సాగిస్తారా అన్నది చూడాల్సి ఉంది. అయితే trump కష్టాలు ఈ కేసుతో తీరిపోతాయి అనడానికి లేదు. ఆయన చుట్టూ మరిన్ని కేసులున్నాయి. అధ్యక్ష ఎన్నికల కోసం విరాళాలు సేకరించడం అతి పెద్ద పనిగా ఉంటుంది. ఇదిగాక trump తనపై అత్యాచారానికి పాల్పడ్డారని కాలమిస్ట్ జీన్ కరోల్ ఆరోపించారు. అందులో యాభై లక్షల డాలర్లు పరిహారం చెల్లించాలని కోర్టు ఆదేశించగా ఆమె పరువు ప్రతిష్టలు దెబ్బతీశారని ఆరోపణకు సంబంధించి ఎనిమిది కోట్ల ముప్పై లక్షల డాలర్లు ఇవ్వాలని మరో కోర్టు నిర్ణయించింది. వీటిపై అప్పీళ్లకు వెళ్లదలుచుకున్నారు. జనంలో వరుస విజయాలు సాధిస్తున్న trump ను న్యాయస్థానాల ద్వారా నిరోధించే డెమోక్రటిక్ పార్టీ వ్యూహం వారికి ఏ మేరకు లభిస్తుందో వేచి చూడాలి అంటున్నారు విశ్లేషకులు.